కాంగ్రెస్ ప్రభుత్వం అమలు కాని హామీలు ఇచ్చి ఇవాళ రైతులను మహిళలను నానా కోసం పెడతా ఉన్నది ముఖ్యంగా రైతులకు ఇచ్చినటువంటి హామీలు అన్నీ కూడా దుంగల్లో దొక్కి ఇప్పుడు ప్రధానంగా రైతుల ఉసురు పోసుకుంటున్న ప్రభుత్వం ఏదైనా ఉందంటే అది కాంగ్రెస్ ప్రభుత్వం అని చెప్పాలి ఇవాళ రైతులకు అనేక హామీలు ఇచ్చింది గత ప్రభుత్వంలో ధాన్యాన్ని మద్దతు ధరతో కొనుగోలు చేస్తే వీళ్ళు ఎన్నికల్లో గెలవడానికి రైతులకు ఇవాళ మద్దతు ధరతో పాటు వరి ధాన్యం మీద ఐదు వందల బోరస్ ప్రతి క్వింటాల్కి ఇచ్చి కొంటామని ఆ రోజు చెప్పడం జరిగింది రైతులు నమ్మడం జరిగింది అదేవిధంగా రైతు భరోసా కింద కేసీఆర్ గారు పదివేలు ఇస్తే వీళ్ళు పదహైదు వేలు ఇస్తామని చెప్పడం జరిగింది అదేవిధంగా రుణమాఫీ లక్ష రూపాయలు చేస్తే రెండు లక్షల రూపాయలు చేస్తామని చెప్పడం జరిగింది ఈ విధంగా రైతులు అన్ని విధాలుగా మోసం చేసి ఓట్లు వేసుకున్న తర్వాత రైతులకు ఇచ్చిన హామీలు అన్నిటిని కూడా ఒక్కొక్కటిని అన్నిటిని కూడా తిలోదకాలు ఇస్తూ రైతులను నానా అరిగోసా పెడుతున్న ప్రభుత్వం కాంగ్రెస్ ప్రభుత్వాన్ని ఈ సందర్భంగా బీఆర్ బీఆర్ఎస్ భావిస్తూ ఉన్నది ఇవాళ ఆ రోజు ప్రియాంక గాంధీ గారిని అదేవిధంగా రాహుల్ గాంధీ గారిని పిలుసుకొచ్చి రైతులు రైతులకు మేలు చేస్తామని చెప్పి ప్రతి ధాన్యం మేము కొంటాము ఆ మద్దతు ధర మూడు వేలతో పాటు ప్రతి క్వింటాల్కు ఐదు వందల రూపాయలు అన్ని రకాల ధాన్యాలపైన మేము ఇస్తామని ఆ రోజు రాహుల్ గాంధీతో చెప్పించడం జరిగింది అదేవిధంగా చెరుకు రైతులకు కూడా ఎనిమిది వందల యాభై రూపాయలు క్వింటాల్కు బోనస్ ఇస్తామని చెప్పడం జరిగింది అదేవిధంగా మొక్కజొన్నకు మూడు వందల ముప్పై రూపాయలు బోనస్ ఇస్తామని చెప్పడం జరిగింది విధంగా పప్పు ధాన్యాల మీద మూడు వందల యాభై రూపాయలు ఇస్తామని చెప్పింది మొక్కజొన్న అన్నిటి కూడా ఇవాళ అన్ని రైతులు పండించే ప్రతి పంట మీద ఆ ధరతో పాటు బోనస్ ఇస్తామని ఈ రోజు మోసం చేయడం జరిగింది ఇవాళ ప్రభుత్వం ఏమంటుందంటే ఇవాళ మేము రైతులకు బోనస్ ఇస్తామని చెప్పినాం అది కేవలం సన్న ఒడ్లకు మాత్రమే ఇస్తామని ఇవాళ ప్రైపు ప్రకటనలు ఇవ్వడం జరుగుతా అంటే ఇది ఖచ్చితంగా రైతులను మోసం చేయడం అని కూడా ఈ సందర్భంగా మనవి చేస్తా ఉన్నాం ఇవాళ రైతులు ఈ తెలంగాణ రాష్ట్రంలో దొడ్డు ఓడ్లు దాదాపు తొంభై శాతం ఈ రాష్ట్రంలో పండుతాయి కేవలం పది శాతం మాత్రమే సన్న ఒడ్లు పండుతాయి ఈ సన్న ఒడ్లకు మాత్రమే ఇచ్చి మిగతా వాళ్ళందరినీ కూడా దగా చేయడాన్ని బీఆర్ఎస్ పార్టీ తీవ్రంగా ఖండిస్తా ఉన్నది ఖచ్చితంగా మీరు ఇచ్చిన హామీ ప్రకారం ఈ తెలంగాణ రాష్ట్రంలో పండే వరి ధాన్యాన్ని మొత్తానికి కూడా ఐదు వందల బోనస్ మద్దతు ధరతో కూడా బోనస్ ఇవ్వాలని బీఆర్ఎస్ పార్టీ డిమాండ్ చేస్తూ ఉన్నది ఇవాళ ఇవాళ ఈ రాష్ట్రంలో దాదాపు కోటి ఇరవై లక్షల ఇరవై లక్షల టన్నుల ధాన్యం పడుతూ ఉంటుంది దీని అందరినీ కూడా బోనస్ ఇవ్వాలంటే దాదాపు అరవై ఆరు లక్షల అరవై ఆరు ఆరు వేల కోట్ల రూపాయలు అవుతాయి ఈ ఆరు వేల కోట్ల రూపాయలలో వీళ్ళు వీళ్ళన్న ప్రకారం సన్న మాత్రమే ఐదు వందల బోనస్ ఇస్తే కేవలం ఐదు వందల కోట్లు మాత్రమే అవుతాయి అంటే వీళ్ళు ఒప్పుల ప్రకారం ఐదు వేల ఐదు వందల కోట్లు రైతులకు ఎగనామం పెడతా ఉంది అదేవిధంగా రైతు భరోసా కింద ఇవాళ పదహైదు వేల రూపాయలు ఇస్తామన్నారు కానీ ఇప్పుడు నేటి కూడా ఐదు వేలు మాత్రమే గత ప్రభుత్వంలో ఇచ్చినట్టే ఐదు వేల మాత్రమే ఇచ్చింది అది కూడా కొంతమందికి ఇవ్వడం జరిగింది అదే డిమాండ్ చేస్తా ఉన్నాం ఖచ్చితంగా ధాన్యానికి ఐదు వందల బోనస్ ఇవ్వాలి అదేవిధంగా వచ్చే వానకాలం నాటికి రైతు భరోసా కింద మీరు ఎక్కొట్టినా రెండు వేల ఐదు వందలతో పాటు ఏడు వేల ఐదు వందలు రైతు బోనస్ ఇస్తూ మొత్తం పదివేల రూపాయలు ఇవ్వాలని డిమాండ్ చేస్తా ఉన్నాం మీరు ఇచ్చిన మాట ప్రకారం ఇవాళ రైతులను మోసం చేస్తే ఖచ్చితంగా బీఆర్ఎస్ పార్టీ రైతుల పక్షాన్ని నిలబడుతుంది రైతుల వెంట ఉద్యమం చేస్తాం మీరు ఇచ్చిన నెరవేర్చే నెరవేర్చేదాకా మేము ఉద్యోగం చేస్తామని తీవ్రంగా హెచ్చరిస్తా ఉన్నాం ఇవాళ రైతుల ధాన్యాన్ని కొనుగోలు చేయలేక రైతులు నానా ఇబ్బందులు పడతా ఉన్నాం ఇవాళ కల్లాలకు వస్తే కళ్ళాలకు లోపల రైతులు ధాన్యాన్ని నిల్వ చేసుకొని ఈ గాలులకు అకాల వర్షాలకు తడిసిన తడిసిపోయిన ధాన్యాన్ని చూసి రైతుల గుండెలు గుబ్బేలు అవుతున్నాయి కొంతమంది రైతులు అదే ధాన్యం పైన పడి చనిపోవడం జరుగుతా ఉంది మీరు ఈ విధంగా రైతులను మోసం చేయడానికి మీరు అనేక హామీలు ఇచ్చి అధికారులకు వచ్చిందని మేము సూటిగా ప్రశ్నిస్తున్నాం కాబట్టి వెంటనే కళ్ళాలో ఉన్న ప్రతి గింజను కొనుగోలు చేయాలి అది కూడా క్వింటాల్కు మద్దతు ధరతో పాటు ఐదు వందల బోర్స్ ఇవ్వాలని బీఆర్ఎస్ పార్టీ డిమాండ్ చేస్తూ అదే అదేవిధంగా ఇవాళ యువతను కూడా మీరు తీవ్రంగా మోసం చేయడం జరిగింది నాలుగు వేల వృత్తి ఇస్తామని చెప్పి ఇవాళ అసెంబ్లీ సాక్షిగా డిప్యూటీ సీఎం పట్టి విక్రమ గారు మేము ఏడైస్తా ఉన్నాం నిరుద్యోగ వృత్తి మీరు చెప్పండి అని అంటుంటే ఇది ఏ విధమైనటువంటి మోసం అని మనం ఇస్తా ఉన్నాం అదేవిధంగా మహిళలకు కూడా విపరీతమైన హామీలు ఇచ్చారు ఇవాళ ప్రతి మహిళకు రెండు వేల ఐదు వందల రూపాయలు ఇస్తామన్నారు యువతలకు స్కూటీలు ఇస్తామన్నారు ఉచిత కరెంట్ ఇస్తామన్నారు కళ్యాణ లక్ష్మితో పాటు తొలం బంగారం ఇస్తామన్నారు ఆ మహిళలను కూడా మోసం చేయడం జరిగింది అంటే మీరు కేవలం మోసం చేసి అధికారంలోకి వచ్చి తడుకోవడానికి వచ్చిందని ఈ సందర్భంగా ప్రశ్నిస్తున్నాం మీరు ఇచ్చిన హామీలన్నీ కూడా వెంటనే అమలు చేయాలని బిఆర్ఎస్ పార్టీ డిమాండ్ చేస్తా ఉన్నది ముఖ్యంగా రైతులకు సంబంధించిన అనేక హామీలన్నిటి కూడా ఈ వారాకాలం లోపల ఖచ్చితంగా అమలు చేయాలని బీఆర్ఎస్ పార్టీ డిమాండ్ చేస్తా ఉన్నది అదేవిధంగా ఇప్పుడు ఇప్పుడు రైతుల కళ్లాల్లో ఉన్నటువంటి ధాన్యాన్ని కలెక్టర్లు కలెక్టర్లే బాధ్యత వహిస్తూ కొనుగోలు చేయించాలని చేతులు దూర్పుకోవడానికి మేము బీఆర్ఎస్ పార్టీగా తీవ్రంగా ఖండిస్తా ఉన్నాం అంటే రైతు రైతులకు ఎక్కడైనా చిన్న పొరపాటు జరిగితే కలెక్టర్లు బాధ్యత చేయాలని ఆఫీసర్లను అధికారులను అడ్డు పెట్టుకుని ఈ ప్రభుత్వం రైతుల జీవితాలకు చెలకాట మారుతుంది కాబట్టి మేము మేము తీవ్రంగా హెచ్చరిస్తా ఉన్నాం ఈ ఈ ఈ కాలం లోపల పండిన ప్రతి గింజతో గింజలు కొనాలి విధంగా రైతు భరోసా ఇవ్వాలి రైతు రుణమాఫీ కూడా ఆగస్టు పదహైదు లోపల ఇట్లా మీరు ఖచ్చితంగా ఇవ్వకుంటే మేము ఖచ్చితంగా ఉద్యోగం చేస్తాం రైతులందరినీ సమిష్టిగా చేస్తామని సందర్భంగా మనం చేస్తూ మరొక్కసారి రేవంత్ రేవంత్ రెడ్డి ప్రభుత్వానికి హెచ్చరిక చేస్తున్నాం ఇచ్చిన హామీలు అనేటివి కూడా అమలు చేయాలని సందర్భంగా డిమాండ్ చేస్తా ఉన్నాం